Hi everyone, welcome back to our channel Srigiri arts. అమ్మ చేసిన మట్టి గురుగులు అయితే మీకైతే చూపిస్తున్నాను. అమ్మ అయితే ఈ మట్టి గురుగులు అన్నింటిని అయితే చేసింది. ఈ మట్టి గురుగులు చేసే ఫుల్ వీడియో అయితే మన ఛానల్ అయితే ఉంది, ఒకసారి ఆ వీడియోని అయితే వాచ్ చేయండి. ఇలాంటి మట్టి గురుగులతో అయితే మనం చిన్నప్పుడు అయితే చాలా ఆటలు అయితే ఆడుకున్నాము. సండే మనకి హాలిడే వచ్చిందంటే అందరూ ఒక చోట గ్యాదర్ ఈ మట్టి గురుగులతో అయితే చాలా బాగా అయితే ఆడుకునే వాళ్ళం. మీ అందరికీ మట్టి గురుగులతో ఆడుకున్నట్టు గుర్తయితే ఉందా? గుర్తుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, మీ మట్టి గురుగులతో ఆడుకున్నాం అని అన్న వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలం నాటి పిల్లలు మాత్రం ఇలాంటి వాటితో అయితే ఏం ఆడుకోవట్లేదు, మొబైల్స్ తోటే ఎక్కువ ఆడుకుంటున్నారు. ఒకవేళ ginnelaata ఆడుకున్న ఆడపిల్లలు మాత్రం స్టీల్ గిన్నెలు కిచెన్ సెట్ని అయితే కొనుక్కొని అయితే ఆడుకుంటున్నారు. కానీ మనం మట్టితోటి ఈ విధంగా గురుగులు ప్రిపేర్ చేసుకొని ఆడుకుంటే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మనం మట్టితోటి రకరకాల గురుగులు అయితే చేసుకోవచ్చు. అమ్మ అయితే ఇవన్నీ చేసి అయితే నాకైతే చూపించింది. ఫైనల్గా అయితే ఇవన్నీ అయితే మట్టి గురుగులు. Thank you for watching. Please subscribe to my channel.